శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా బ్రహ్మగారు వేడుకొనగా శంకరుడు సంతోషించి మందహాసము చేసి ఇట్లా అంటూ ఉన్నాడండి. Dakshayagnam వృత్తాంతంలో ఉన్నాం మనం. హరిమాయ నేను ఎరుగుదును, శంకరుడు బ్రహ్మగారితో అంటున్నాడు. హరిమాయ నేను ఎరుగుదును, దాని వలన పామరులైన వారు చేసిన అపరాధ దోషములను నేను మనస్సున లెక్క పెట్టుకొనను. అయినను బలవంతులైన దుష్టులను దండింపనిచో దుర్బల జనులు రక్షింపబడరు. దుష్టులని దండించాలి, దండించకపోతే ఎట్లండి? ఇంకా మామూలు సామాన్యులు రక్షించబడేది ఎట్లా? అట్లు దండించుట ధర్మ పద్ధతి. దాని కొరకు పాపాత్ములను వాని అపరాధమును అనుసరించి మాత్రమే దండించుచుందును. అంటే మాస్టర్ అంటున్నారు దక్షుని చంపనని అర్థము అంటున్నారండి. శివుడి ఉద్దేశం ఏంటి? దక్షుణ్ణి చంపనయ్యా అని. దక్షుని శిరస్సు నరికి దగ్ధం చేయబడినది. ఇటుపైన Dakshudu గొర్రె తలవాడగును. ఇక మీదట గొర్రె తలవాడైతాడయ్యా, దక్షుని శిరస్సు దగ్ధం చేయబడింది అంటూ ఉన్నారు. మాస్టర్ చెప్తున్నారు ఇక్కడ, సంవత్సర పురుషుడు మేషరాశితో ప్రారంభమగును. అంతే కదండి, మనకి మేషము, వృషభము, మిథునము, కర్కాటకం ఇది కదా వరుస. అందువల్ల సంవత్సర పురుషుడు మేషరాశితో ప్రారంభమవుతాడు. మరియు మేషము భూమిపై పుట్టిన జీవుల శిరస్సును పరిపాలించును. భూమిపై పుట్టిన జీవుల శిరస్సును పరిపాలిస్తూ ఉంటుంది. అంటే ప్రారంభము ఫస్ట్ది మేషరాశి కాబట్టి పైనుంచి కిందకి రావాలండి మానవ శరీరం. అప్పుడు శిరస్సు భాగము వస్తుంది. మేషము భూమిపై పుట్టిన జీవుల శిరస్సును పరిపాలించును. భగుడు బర్హిస్సుతో సంబంధించిన యజ్ఞభాగములు స్వీకరించి మిత్రుడను పేరుతో కన్నులు పొందెను. అంటే ఎవరికి ఏ ఏ అవయవాలు పోయినాయో అవన్నీ తిరిగి వస్తూ ఉన్నాయండి. భగుడు కన్నులు పొందాడంటే ఏమిటండి అర్థము అంటే గనక, అదిగో వృషభ రాశిలో సూర్యుడు భగుడు అనబడును. కనుక సంవత్సరమున రెండవ మాసమగు వృషభము జీవులకు కన్నులుగా పనిచేయును. ఆ శిరస్సు పైభాగము అది Dakshudu అన్నారు, రెండోది భగుడు అంటున్నారు. ఈయన వృషభ రాశిలో సూర్యుడు, ఆయన్ని భగుడు అంటారు. అంటే ఒక్కొక్క రాశిలో ప్రవేశిస్తుంటాడు కదండి సూర్యుడు. వృషభ రాశిలో ప్రవేశించి వృషభ రాశిలో ఉన్నటువంటి సూర్యుడిని భగుడు అంటారు. కనుక సంవత్సరమున రెండవ మాసమగు వృషభము జీవులకు కన్నులుగా పనిచేయును. బర్హిస్సులనగా దర్భలు లేక సూర్యకిరణములు.
వృషభ రాశి నుండి ప్రసరించు సూర్యకిరణములు జీవులకు దృష్టినిచ్చును. ఈ సత్యమును అనుసరించియే జ్యోతిశాస్త్రమున జీవులకు లగ్నము శిరస్సును, ద్వితీయ భావము కన్నులను పుట్టించునని సంప్రదాయము ఏర్పడినది. జ్యోతిష్శాస్త్రాన్ని సమన్వయిస్తున్నారండి. ఎక్కడెక్కడ ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ సమన్వయం చేసుకుంటూ వస్తున్నారు మాస్టారు. జ్యోతిష్శాస్త్రం అనేక సార్లు మనకి రిఫర్ చేస్తూ ఉన్నారండి. ఈ సత్యముననుసరించి ఏ జ్యోతిష్శాస్త్రము జీవులకు లగ్నము శిరస్సును, ద్వితీయ భావము కన్నులను పుట్టించునని సంప్రదాయము ఏర్పడినది. ఇకపోతే పూషుడండి. ఇప్పుడు దంతాలు ఓడబిరికాడు కదండి. పూషుడు దంతములు లేనివాడు కనుక పిండి తినుచు యజమాని దంతములతో భోజనము చేయును. పూషుడికి అదండి. మరి పిండి తింటూ యజమాని దంతాలతో భోజనం చేయటం అంటే ఏమిటండి ఇక్కడ అర్థము? మాస్టర్ చెప్తున్నారు, పిండి తినుట అనగా ధాన్యముల సారమును ఆహారముగా కొనుట. సంవత్సర పురుషుడు మానవుని కృషికర్మ యజ్ఞమున ముందు అభిముఖుని చేసి తత్ఫలితముగా వానికి పిండి పదార్థములైన ధాన్యములను ఆహారముగా ఇచ్చును. మానవునకు దంతములోడగొట్టబడినవి కనుక మరల యజమానుని అందలి యజ్ఞ సామర్థ్యము వలన రెండవ మారు దంతములు వచ్చుననియు వానితో నమిలి తినుననియు అర్థము. యజమాని అందలి యజ్ఞ సామర్థ్యం వలన రెండో మాళ్ళు పళ్ళొస్తాయి. రెండవ మారు దంతములు వచ్చుట మానవుని శిరోభాగములకు ఒక విధమైన నూతన సంస్కారము కలుగచేయును. దానిని సక్రమముగా వినియోగించుకొనిన మానవుడు ద్విజుడగుచున్నాడు. కనుకనే ఐదవ లేక ఏడవ సంవత్సరమున మానవుని అజ్ఞాత ప్రజ్ఞకు మూలమై దానిని ప్రచోదనము చేయు గాయత్రి ఉపదేశింపబడును. మిగిలిన యజ్ఞమును దేవతలు నాకు సమర్పణ చేసిరి కనుక అన్ని అవయవములతో సంపూర్ణులై వర్తింతురు అన్నాడండి శివుడు. మిగిలిన యజ్ఞాన్ని నాకు సమర్పణ చేశారు కదా, కనుక అన్ని అవయవాలతో సంపూర్ణులై వర్తిస్తారు అంటే అర్థం ఏంటండి? రుద్రుని పదునొకండు రూపములను సంవత్సరము అను యజ్ఞభాగముగా స్వీకరించి జీవుల యందు పది ఇంద్రియములు మనస్సుగా ఏర్పడి దేహమును సంపూర్ణము చేయుదురు. పదకొండు రుద్రులు అని చెప్పుకున్నాం మనం, మొట్టమొదటే వస్తుంది ఇది. పదకొండు రూపాలు కూడా సంవత్సరము అనేటువంటి యజ్ఞభాగంగా స్వీకరించి జీవుల యందు పది ఇంద్రియాలు మనస్సు అండి. పదకొండు రుద్రులు అంటే ఏంటి? పది ఇంద్రియాలు మనస్సు.
జీవులయందు పది ఇంద్రియములు మనస్సుగా ఏర్పడి దేహమును సంపూర్ణము చేయుదురు. దేహములు ఖండింపబడిన ఋత్విక్కులు మొదలగు వారు అశ్వినీ దేవతల బాహువులను ఉపయోగించుకొందురు, పూషుని హస్తములను ఉపయోగించుకొందురు. ఇట్లు వారికి బాహువులను హస్తములను లభించును. అంటే మిగిలిన వాళ్ళు ఉన్నారు కదండి, ఏదో రకరకాల అవయవాలు పోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఏంటి, అశ్వినీ దేవతల బాహువులను ఉపయోగించుకుంటారు, పూషుని హస్తాలను ఉపయోగించుకుంటారు. ఇలా వాళ్ళకి బాహువులు హస్తాలు లభించినాయి అని అంటూ ఉన్నారు. దీన్ని మాస్టర్ చెప్తున్నారండి. దేహములు ఖండింపబడుట అనగా దేహం ఒక ముద్దగా ఏర్పడక చేతులు కాళ్ళు మొదలగు అవయవ విశేషములు మొలచుట. ఈ మొలచునట్టు శక్తి అశ్వినీ దేవతల వలన పుట్టును. వారు జంట దేవతలు కనుక చేతులు కాళ్ళు మొదలుకొని అవయవముల జంటలు జంటలుగా కుడి ఎడమగా ఏర్పడును. అశ్వినీ దేవతలు అంటారు మనం ఎప్పుడు జంట దేవతలండి వాళ్ళు. మనకు కూడా జంట ఉన్నాయి కదండి, కుడి కన్ను ఎడమ కన్ను, కుడి చెయ్యి ఎడమ చెయ్యి, కుడి కాలు ఎడమ కాలు, ఇవి జంటలు అవయవాలే కానీ జంట అవయవాలు ఇవన్నీ కూడా. కనుక జంట దేవతలు కనుక చేతులు కాళ్ళు మొదలుకొని అవయవములు జంటలు జంటలుగా కుడి ఎడమగా ఏర్పడును. పూషుని మహిమచే హస్తములు మొలిచి పట్టుకొనుటకు పనిచేయును. అనగా వ్రేళ్లు మొలచుట, వానితో పట్టుకొను శక్తి ధాన్యాదులు ఆహారముగా తినుట వలన ఏర్పడుట జరుగును. భృగువునకు గొర్రెబొచ్చు వలన రూపములు ఏర్పడును. తల గొర్రెతల కనుక దక్షునితో పాటు భృగువునకు పరిపూర్ణత చెంది మీసములు మొలుచును. ఇవి పుంస్త్వమునకు చిహ్నములు కనుక శుక్రధాతువు యొక్క పుష్టిపై ఆధారపడి మొలచునని చమత్కృతి. వానితో పట్టుకొను శక్తి ధాన్యాదులు ఆహారముగా తినుట వలన ఏర్పడుట జరుగును. భృగువునకు గొర్రెబొచ్చు వలన రూపములు ఏర్పడును అంటున్నారు. అంటే తలేమో గొర్రె తల కనుక దక్షునితో పాటు భృగువునకు కూడా పరిపూర్ణత చెంది మీసములు మొలుస్తాయి. అంటే ఇవి మీసములంటే ఏంటి? పుంస్త్వమునకు పురుష చిహ్నాలు కదండి ఇవి. కనుక శుక్రధాతువు యొక్క పుష్టిపై ఆధారపడి మొలచును అనేటువంటిదే ఇక్కడ చమకృతి అంటున్నారు. ఇట్లు శివుడు ఆనతిచ్చిన సమస్త జీవులను ఇలా ఈ రకంగా శివుడు ఆనతిచ్చాడండి. బ్రహ్మదేవుడు ప్రార్థించాడు, శివుడు ఆనతిచ్చాడు. ఇట్లు శివుడు ఆనతిచ్చిన సమస్త జీవులను హృదయముల సంతోషించి బాగుబాగని ప్రశంసించిరి. శంభుని ఆజ్ఞతో ఇంద్రాది దేవతలు ఋషులు వెంటరాగా బ్రహ్మయు రుద్రుడును దక్షయజ్ఞ వాటికకు వచ్చిరి. శంభుని యోగ మార్గమున మునులు ఋత్విక్కులు దేవతలును అన్ని అవయవముల ప్రకాశము కలిగి పూర్వశరీరములను మరలా ధరించిరి. అంటే అర్థం ఏంటండి?
ఈ ఋత్విక్కులు దేవతలన్నీ కూడా మళ్ళీ వాళ్ళు ఏ ఏ అవయవాలు పోగొట్టుకున్నారో మళ్ళీ ఆ అవయవముల ప్రకాశములు కలిగి చక్కగా పూర్వ శరీరాలను మళ్ళా ధరించారు అని అంటూ ఉన్నారు. అంటే యజ్ఞము విధ్వంసం జరిగింది కదండి, ఆ యజ్ఞంలో ఎవరెవరైతే ఏ ఏ అవయవాలు దెబ్బతిన్నారో అవన్నీ మళ్ళీ పొందారు. ఓవరాల్గా చెప్పుకుంటే కనుక మనం శంభుని యోగ మార్గమున అంటే పరమశివుడి యోగ మార్గంలో చక్కగా వాళ్ళందరూ మళ్ళీ అవయవాలు పొందారు. బాగుంది. దీనికి మాస్టర్ చెప్తున్నారు, జీవరాశులు చనిపోయినప్పుడు దేహములు విడిచిపోయిన దేవతలును ఋషులును మరలా దేహకల్పనమున పాల్గొని దేహములలో ప్రవేశించిరి. జీవరాశులు చనిపోతారు, మళ్ళీ పుడుతుంటారు కదండి. చనిపోయినప్పుడు దేహములు విడిచిన దేవతలను అంటే మన మనది ఇప్పుడు మనమే ఉన్నామండి, మనలో అనేక మంది దేవతలు ఉన్నారని చెప్పుకుంటున్నాం మొదల నుంచి. అప్పుడు ఈ దేవతలు జీవరాశులు చచ్చిపోయినప్పుడు అందులో ఉండేటువంటి దేవతలు ఉన్నారే, ప్రతి అవయవానికి ఒక దేవ అధిదేవత, రకరకాల దేవతలు ఉన్నారు కదా. వాళ్ళు కూడా దేహాలు విడిచిపోయి దేహములు విడిచిపోయిన దేవతలు జీవరాశి చనిపోయినప్పుడు దేవ దే దేవతలు దేహాన్ని విడిచిపోతారు. ఋషులు వాళ్ళు మరలా దేహకల్పనమున పాల్గొని దేహములలో ప్రవేశించిరి. అదండి అర్థం. మళ్ళా దేహకల్పనలో పాల్గొంటారు, మళ్ళా ఆ దేహంలో ప్రవేశిస్తారు. దక్షునకు గొర్రె తగల తగిలించగా అతడు నిద్ర మేల్కొనినట్లు లేచి నిలబడెను. అందరూను కుతూహలముతో చూచిరి. Dakshudu మళ్ళీ లేచాడండి. గొర్రెతల తగిలించారు అతనికి. అతడు అప్పటిదాకా నిద్రపోయినవాడు ఒకసారి మేలుకుంటాడు చూసారా, అట్లా లేచాట. అందరూ కూడా కుతూహలంతో చూశారట. అంటే ఏంటండి అర్థం? సంవత్సర పురుషుడు ప్రారంభమయ్యననియు ప్రసవమున శీర్షోదయముతో నరులు తెలివిగొని మేల్కొనుననియు అర్థము. దక్షుడంటే సంవత్సర పురుషుడండి. సంవత్సరము ప్రారంభమైంది, ప్రసవమున శీర్షోదయంతో ముందు తలగదండి బయటకు వచ్చేది, నరులు తెలివిగొని మేల్కొనునని అర్థము. అంటే గర్భం నుండి బయటకు వచ్చేటప్పుడు ముందు శీర్షోదయం అవుతుంది, అప్పుడు తెలివిగొని మేల్కొనును, అదండి అర్థం. ఈ Dakshudu గొర్రెతల తగిలించకనే నిద్ర నుంచి మేల్కొనినట్లు లేచి నిలబడ్డాడు అంటే అర్థం అది. కనుక ప్రసవ సమయంలో ఎలా ఉంటుంది, మానవ దేహంలో ఏమేమి ఉంటాయి, ఏమేమి మార్పులు జరుగుతాయి, తత్సంబంధమైన విషయం చెప్తూ ఉన్నారండి. సరే, కథాభాగంలోకి వద్దాం. లేచి నిలిచి ఎదుటనున్న శివుని దర్శించిన క్షణముననే, అంటే ఈయన మళ్ళీ గొర్రె తల తగిలించినప్పుడు చక్కగా Dakshudu లేచి నిల్చున్నాడు, శివుణ్ణి దర్శించాడు. ఆ క్షణముననే శరదృతువున కొలరి నీరు కలకతేరినట్లు Dakshudu రుద్రద్వేషము వలన పూర్వము కలిగిన కల్మషమును పోగొట్టుకొని నిర్మలుడై శివుని స్తుతించెను. పూర్వం రుద్రద్వేషంతో శివనింద చేశాడు కదండి, ఇప్పుడు పాపం అవన్నీ పోయినాయి, కల్మషాల్ని పోగొట్టుకున్నాడు, నిర్మలుడై చక్కగా శివుణ్ణి స్తుతి చేస్తూ ఉన్నాడండి. అంటే అర్థం ఏంటంటే మాస్టర్ చెప్తున్నారు, మావి మొదలగు అపరిశుద్ధ దోషములు తొలగి జీవితము ప్రారంభించెను అని అర్థము. పిల్లవాడు గర్భం నుండి భూమి మీదకి వచ్చాడు, అప్పుడు మావి మొదలగు అపరిశుద్ధ దోషాలు తొలగి జీవితం ప్రారంభించాడని అర్థం. చనిపోయిన సతీదేవిని తలచి అనురాగముతోనూ ఆత్రముతోనూ కన్నీరు కార్చుచు కంఠము గద్గదమై దుఃఖించెను. పాపం Dakshudu దుఃఖించాడండి, ఎందుకంటే సతీదేవి శరీరాన్ని వదిలేసింది కదా, ఆ తలుచుకొని దుఃఖించాట. అంటే అర్థం ఏంటి? ప్రసవమైంది, బాలుడు భూమి మీద పడ్డాడు. అప్పుడు ఏం చేస్తాడండి బాలుడు? రోదనము చేసిన ఏడుస్తాడు కదండి. Dakshudu దుఃఖించాడంటే ఏంటి? ప్రసవం అయిన తర్వాత బాలుడు రోదించెను. కొంత తడవునకు దుఃఖమాపుకొని ప్రేమాతిరేకముతో రుద్రుని స్తుతించెను. Dakshudu కొద్దిసేపు అయిన తర్వాత దుఃఖం ఆపుకున్నాడు, ప్రేమ ప్రేమాతిరేకంతో రుద్రుణ్ణి స్తుతించాట. అంటే ఏంటండి? ఏడ్చుట కాలక్రమమున సంభాషణగా మారి శబ్దబ్రహ్మమును ఉచ్చరించని అర్థము. పిల్లవాడు భూమి మీద పడంగానే ఏడుస్తాడు. ఆ ఏడుపు అట్లానే ఉంటుందా అంటే ఉండదు. కాలక్రమమున సంభాషణగా మారి శబ్దబ్రహ్మమును ఉచ్చరిస్తాడు. సరే, Dakshudu స్తోత్రం చేస్తూ ఉన్నాడు. ఏమని? నీకు అపరాధము చేసిన నన్ను దండించితివి, ఇది దండనము కాదు, నన్ను రక్షించుట అని తెలుసుకొంటిని. శివుడు శిరస్సు ఖండించి యజ్ఞగుండంలో వేశారు. కానీ Dakshudu ఏమంటున్నాడు? అయ్యా, నువ్వు చేసింది దండనం కాదు, నన్ను రక్షించావయ్యా నువ్వు అని తెలుసుకున్నాను నేను అని అంటున్నాడు. అంటే అర్థమేంటి? మరణము మరలా చక్కని శరీరము కల్పించుటకే అనియు, జన్మము దేవుని తెలుసుకొనుటకే అనియు, దానితో నిజమైన రక్షణ పొందుననియు అర్థము. మరణం దేనికి? మళ్ళా శరీరం కల్పించుకోవటం కోసం అంతే. మనం చనిపోతున్నాం, ఏడుస్తాం, కాదయ్యా మళ్ళా శరీరం కల్ప మంచి ఇంతకన్నా ఉత్తమ జన్మ మళ్ళా శరీరం వస్తుంది. మరణము మరలా శరీరము కల్పించుకుంటకే అనియు, జన్మము దేవుని తెలుసుకొనుటకే అనియు, దానితో నిజమైన రక్షణ పొందుననియు అర్థము.
జన్మించే జన్మొచ్చింది దేనికోసం? దేవుణ్ణి తెలుసుకోవటం కోసము. ఇంకా చెప్తున్నాడండి దక్ష ప్రజాపతి, పుణ్యాత్ముడా నీవును నారాయణుడును, శివుడితో అంటున్నాడండి, పుణ్యాత్ముడా నీవును నారాయణుడును బ్రాహ్మణుల వలె కనిపించు వారి అని ఎవ్వరిని క్షమింపరు. నిజముగా దృఢమైన వ్రతముతో బ్రాహ్మణత్వము కలవారెవ్వరిని మీరు నిర్లక్ష్యము చేయరు. బ్రాహ్మణులలాగా కనిపించేటువంటి వాళ్ళనేమో మీరు క్షమించరు. చక్కగా మంచి బ్రాహ్మణులు ఉంటారే, నిజమైన దృఢమైన వ్రతముతో బ్రాహ్మణత్వము కలవారెవ్వరిని మీరు నిర్లక్ష్యము చేయరు. వేద సంప్రదాయమునందలి ప్రవర్తనమును వివరించి తెలుపుటకే సృష్టి ఆది నుండి నీవు బ్రాహ్మణులను సృష్టించితివి. సృష్టి మొదటి నుండి కూడా బ్రాహ్మణులను సృష్టించావయ్యా. ఎందుకోసం? వేద సంప్రదాయమునందలి ప్రవర్తనమును వివరించి తెలుపుటకు. అంటే ఏంటండి అంటే మాస్టర్ చెప్తున్నారు ఇక్కడ, జ్ఞానము, వాక్కు, వివరణము అని వారికి ఆధారభూతులకు దేవతలను దేహమున ధరించిన శిరస్సు, ముఖము సృష్టించావు. బ్రాహ్మణులను సృష్టించావంటే కనుక అర్థం ఏంటంటే జ్ఞానము, వాక్కు, వివరణము అనే వాటికి ఆధారభూతములైనటువంటి దేవుల దేవతలను దేహాన్ని ధరించినటువంటి అదిగో ఆ శిరస్సు, ముఖం వాటిని సృష్టించావు. కనుక యజ్ఞపురుషునకు ముఖమే బ్రాహ్మణులు, ముఖము బ్రాహ్మణులకి గుర్తండి. కనుక ఏ కనుకనే యజ్ఞపురుషునకు ముఖమే బ్రాహ్మణులు. తర్వాత విద్యా, తపస్సు, వ్రతము వారి ధర్మములుగా సృష్టించావు. బ్రాహ్మణులను సృష్టించి ఏం చేశావు? వాళ్ళకి ధర్మాలు ఇచ్చావు. ఏమిటి వాళ్ళ ధర్మాలు? విద్య, తపస్సు, వ్రతము వారి ధర్మములుగా సృష్టించితివి. అంటే మాస్టర్ చెప్తున్నారు, ఇవి ప్రధాన ధర్మములుగా జీవించు దేహదారులకు వారు బ్రాహ్మణుల వంటివి. అంటే బ్రాహ్మణులు ఇవి ప్రధానంగా ధర్మాలుగా జీవించేటువంటి దేహదారులైనటువంటి వాళ్ళు. ఏమిటంటే అవి? విద్య, తపస్సు, వ్రతము. ఇట్టి వారి ప్రాముఖ్యమును బట్టియే వారిని ఎప్పుడును గోపాలకుడు దండముతో గోవులను కాపాడునట్లు నీవు బ్రాహ్మణులను కాపాడుచుందువు. Dakshudu అంటున్నాడు, వాళ్ళని ఎప్పుడు కూడా నువ్వు కాపాడుతూ ఉంటావయ్యా. ఎట్లా కాపాడతావు? గోపాలకుడు దండముతో గోవులను కాపాడినట్లుగా నువ్వు బ్రాహ్మణులను కాపాడుతూ ఉంటావు. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి, దండముతో కాపాడుట అనగా దారి తప్పిన వారిని దండించి మరలించుట, మరియు దండమనగా బ్రాహ్మణులకు ముఖ్యమగు బ్రహ్మదండము లేక వెన్నెముక.
గోపాలకుడు అనగా గోవులను కాచువాడు మరియు ఇంద్రియ రూపములైన జ్ఞాన కిరణములను కాపాడువాడు అని అర్థము. గోపాలకుడు అంటే గోవులను కాపాడు కాచేవాడని ఒక అర్థం. రెండో అర్థం ఇంద్రియ రూపములైన జ్ఞానకిరణములను కాపాడువాడు అని అర్థము. బ్రాహ్మణులను వరుసగా పుట్టించావు నువ్వు. బ్రహ్మగారు శివుడితో అంటున్నాడు, బ్రాహ్మణులను పుట్టించావు. అదే బ్రహ్మగారు కాదండి, Dakshudu. Dakshudu శివుడితో అంటున్నాడు, బ్రాహ్మణులను వరుసగా పుట్టించితివి అనగా మొదట బ్రాహ్మణులను తర్వాత మిగిలిన వారిని పుట్టించావు. మొదట బ్రాహ్మణులను పుట్టించావు. ఏమండి మొదట బ్రాహ్మణులు పుట్టడం ఏంటండి అంటే చెప్తున్నారు మాస్టారు, అంతరార్థమేమనగా తల్లి గర్భమున మొదట తల పుట్టును. ముందు తల కదండి వచ్చేది, అందువల్ల తల్లి గర్భంలో మొట్టమొదట నుండి బయటకు వచ్చేటప్పుడు ముందు తల వస్తుంది. తల్లి గర్భమున మొదట తల పుట్టును, సంవత్సరమునకు మొదట మేషరాశి పుట్టును. ప్రసవమున కూడా మొదట శీర్షోదయమైననే శిశువు జీవించును. ఇది ప్రసూతి లక్షణము. ప్రసూతి దక్షుని భార్యయే ప్రసూతి లక్షణం అండి ఇది. ఏంటి? మొట్టమొదట శీర్షోదయం అయితేనే శిశువు జీవిస్తాడు. ఇది ప్రసూతి లక్షణము. ఈ ప్రసూతి ఎవరు? దక్షుని భార్య. చూడండి మనం ఎట్లా సమన్వయం చేసుకోవాలో, మాస్టారు ఎంత చక్కగా సమన్వయం చేస్తున్నారో మనకి. తత్వజ్ఞానము తెలియని నా అపరాధమున నా దుష్టవాక్కులను బాణముల దెబ్బలు నీకు తగిలినవి. అయ్యా నేను చెడ్డగా మాట్లాడానయ్యా, Dakshudu పశ్చాత్తాపడుతున్నాడు. నా దుష్టవాక్కులు అను బాణముల దెబ్బలు నీకు తగిలినవి. అట్లు సభలో మాటలు పడి కూడా నా అపరాధమును మనస్సున నిలుపక క్షమించితివి. సజ్జన నిందా దోషమున అధోగతి పొందుతున్న దురాత్ముడైన నన్ను రక్షించితివి. నీకు ప్రత్యుత్పకారము చేయుటకు నేనెంతటి వాడను? అనుగ్రహము నీ పరమైన రూపము, దానిని పొందుటకు మేము చేయు సత్కారముల చేత నీవు మనస్సున సంతోషించెదవు. అంటే అర్థమేంటండి? అధోగతి అంటే తల్లి గర్భము నుండి తలక్రిందులుగా పడుట అదండి. అధోగతి పొందుతున్న దురాత్ముడైన నన్ను రక్షించావని అంటున్నాడే Dakshudu. అంటే అధోగతి అంటే తల్లి గర్భంలో తలకిందులుగా పట్ట ముందు తల బయటకు వస్తుంది కదండి. గర్భనరకము నుండి జీవుని రక్షించిన భగవంతునకు జీవుడు ఏమి ఉపకారము చేయగలడు? నీకు నేనేం చేయగలనయ్యా, నేను ఎంతటి వాడిని అంటున్నాడు కదా Dakshudu. దాని అర్థం ఏంటంటే గర్భనరకం నుండి జీవుడు బయటకు వచ్చాడు, ఆ బయటకు వచ్చిన జీవుడు ఏం ఉపకారం చేయగలడండి అని గర్భస్థుడు దుఃఖించుచుండునని కపిలాచార్యుడు చెప్పెను. గర్భస్థుడు అట్లా దుఃఖిస్తుంటట.
దైవానికి నేనేం ఉపకారం చేయగలనని. దైవము సంతోషించు సత్కర్మలనే దైవము ప్రత్యుపకారములుగా స్వీకరించునని ఇచట చెప్పబడినది. భగవంతుడు సంతోషించే సత్కర్మలు, మంచి పనులుంటాయే, అవి మనం చేస్తే భగవంతుడు వాటిల్నే ప్రత్యుపకారకంగా స్వీకరిస్తాడు. పరోపకారాదుల వలన ఇతరులలో గల దైవమునకు అనుకూలముగా ప్రవర్తించినచో దైవము మనస్సున సంతోషించును. ఇది చాలాసార్లు చెప్పారండి మాస్టారు. ఇతరులకు మంచి ఉపకారం, Paroopakaramu, ఇతరులకు ఉపకారం చేయటం వల్ల వాళ్ళలో ఉన్న భగవంతుడు సంతోషిస్తాడు అని చెప్తూ ఉన్నారు. జీవుల మనస్సుల రూపమున కూడా దైవముండును కనుక ఇతరుల మనస్సులు సంతోషించుట దైవము మనస్సున తృప్తిపడుటయే అని అర్థము. మన సాటి జీవుల రూపంలో ఉన్నవాళ్ళు వాళ్ళ మనస్సులు సంతోషిస్తే దైవము మనస్సును తృప్తి పడతాడయ్యా. నేను చేసిన అపరాధమును హృదయమున తలపక నీవు రక్షించితివి కనుక నేను ఇతరుల అపరాధములను హృదయమున తలపక నీ అనుగ్రహమునకు అనుగుణముగా ప్రవర్తింతును అనియు, అదియే నేను భగవంతునకు చేయగల ప్రత్యుపకారమనియు భావము. అయ్యా, నేను చేసిన తప్పుల్ని నువ్వు మనసులో పెట్టుకోలే, నన్ను క్షమించావు, రక్షించావు. అట్లాగే నీకు ప్రత్యుపకారం చేయాలంటే ఏంటి? ఇతరులు కూడా ఏవైతే తప్పులు చేస్తారో వాటిల్ని మనసులో పెట్టుకోకుండా నేను ఇతరుల అపరాధములను హృదయమున తలపక నీ అనుగ్రహమునకు అనుగుణంగా ప్రవర్తింతును, అదియే నేను భగవంతునకు చేయగల ప్రత్యుపకారమని భావము అని ఇక్కడ మాస్టారు చక్కగా మనకి అందులో ఉన్నటువంటి అంతరార్థాన్ని తెలియచేస్తూ ఉన్నారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.